ప్రహ్లాదుడు ఎందుకు భగవంతుని భక్తుడిగా పుట్టాడు? ఆయన పూర్వజన్మలో ఎవరు? ఈ అద్భుత రహస్యం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రహ్లాదుడు తన గత జన్మలో ఉపబర్హణుడు అనే గంధర్వుడు. ఆయన సంగీతంలో, నాట్యంలో, సౌందర్యంలో ప్రసిద్ధి చెందాడు. గంధర్వులు దేవతలకు గీత, నృత్య, సంగీత సేవలు అందిస్తారు. ఉపబర్హణుడు కూడా తన కంఠస్వరంతో, నృత్య కళలతో దేవతలను మంత్రముగ్ధులను చేసేవాడు. అయితే కాలక్రమేణా ఆయనలో అహంకారం పెరిగింది. నా వల్లే యజ్ఞాలు, పూజలు శోభిస్తాయి అనే గర్వం ఆయన్ను ఆవరించింది. ఒకసారి మహర్షులు యజ్ఞం నిర్వహిస్తుండగా ఉపబర్హణుడు ఆలస్యంగా అక్కడికి వచ్చి వారిని సరదాగా ఎగతాళి చేశాడు. ఆయన గానం, నృత్యం లేకుండా వారి యజ్ఞం అసంపూర్ణమని అంటాడు. దీంతో ఋషులు, ఓ ఉపబర్హణ, నీ అహంకారం కారణంగా నీవు దానవ వంశంలో పుడతావు, రాక్షసుడి కుమారుడు అవుతావు. కాని నీలోని భక్తి వలన విష్ణువు నీకు దయ చూపిస్తాడు. అలా ఉపబర్హణుడి శాపం వల్ల హిరణ్యకశిపుడు అనే రాక్షసునికి కుమారుడిగా పుట్టాడు. ఈ జన్మలో ఆయనే ప్రహ్లాదుడు. గర్భంలో ఉన్నప్పుడే నారద మహర్షి భక్తి తత్వాన్ని బోధించాడు. అందువల్ల చిన్న వయసులోనే ఆయన ఓం నారాయణ మంత్రాన్ని జపిస్తూ పరమ భక్తుడిగా పెరిగాడు. తండ్రి హిరణ్యకశిపుడు విష్ణువును ద్వేషించినా ప్రహ్లాదుడు మాత్రం భగవంతునిపై అపారమైన ప్రేమ చూపించాడు. ప్రహ్లాదుని పద్ధతి మార్చుకోమని హిరణ్యకశిపుడు ఎంత చెప్పినా వినకపోవడంతో ప్రహ్లాదుని చంపటానికి చాలా ప్రయత్నాలు చేశాడు. విషం కలిపి ఇచ్చాడు, పాము గుహలో పెట్టించాడు, ఏనుగులతో తొక్కించాడు, అగ్నిలో వేశాడు. కాని ప్రతిసారి భగవంతుని కృపతో ప్రహ్లాదుడు రక్షించబడ్డాడు. చివరగా హిరణ్యకశిపుడు నీ నారాయణుడు ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు. ఇక్కడే ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు అని ప్రహ్లాదుడు చెప్తే కోపంతో హిరణ్యకశిపుడు ఎక్కడ ఈ స్తంభంలో ఉన్నాడా అని విష్ణువు అని తన గదతో ఆ స్తంభాన్ని విరక్కొడతాడు. అంతే, ఒక్కసారిగా ఆ స్తంభం నుంచి ఉగ్రరూపమైన నరసింహస్వామి బయటకు వస్తాడు. అప్పుడే హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. అలా పూర్వజన్మలో గంధర్వుడిగా ఉన్న ఉపబర్హణుడు శాపం వల్ల రాక్షస వంశంలో పుట్టినా తన భక్తితో పరమపదం పొందాడు. ప్రహ్లాదుడి కథ మనకు ఒకే ఒక బోధన ఇస్తుంది: ఏ పరిస్థితిలో అయినా భగవంతునిపై విశ్వాసం వదలకూడదు అని. ఓం నమో నారాయణాయ.